ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి 2024 మే 22 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు కుంభరాశి వారికి ఈ రోజు పనులయందు ఆటంకాలు ఏర్పడనున్నాయి. ముఖ్యంగా మీ అన్నయ్య లేదా అక్క చెప్పేది వినండి. మీరు సోషల్ మీడియా ఫోన్లలో బిజీగా ఉండవచ్చు. ప్రస్తుతం సంబంధాలు అభివృద్ధి చెందుతున్నాయి మరియు ప్రజలు మీ చుట్టూ ఉండడానికి ఆసక్తి చూపుతున్నారు. మీ కంపెనీకి డిమాండ్ ఉంది. ఈ సామాజిక క్షణాల్ని ఆస్వాదించండి. ఈ రోజు మీకు ఇతరులతో భావోద్వేగ సంబంధం అవసరం. వ్యక్తిగతంగా మరియు వృత్తిపరంగా సంబంధాల్ని పెంచుకోవడం మీకు సహాయపడుతుంది. మీరు మీ విజయం కోసం చాలా కష్టపడతారు. విజయం సాధించకుండా మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. అయితే ఆర్థికపరమైన విషయాలలో లోటుపాట్లు, ఆరోగ్యం విషయంలో చికాకులు ఉంటాయి కావున జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో చికాకులు ఉంటాయి కావున జాగ్రత్తగా ఉండాలి. పనుల్లో ఆటంకాలు ఏర్పడనున్నాయి. ఇంకా ఒక పనిని పూర్తి చేయడం పూర్తి కాకముందే ఇంకో పని రెడీగా ఉండడం, గాలిలో మేడలు అస్సలు కట్టకండి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ రోజు మిశ్రమంగా ఉండనుంది. అలాగే ఇంటిలో ఈ రోజు మార్పులు చేర్పులు చేస్తారు. ఇంకా ప్రతి విషయానికి కూడా ఏదో తెలియని భయం కలగనుంది. అలాగే కుంభరాశి వారు ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ పెట్టాలి. ఇంకా కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.